పోతే అవుతాడు ఇందిర సంక్షేమాలు సోని స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ మూడు రంగుల జెండా బట్టి చూసి రణము బయలెల్లాడు మట్టి వీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చోటి వచ్చినా మన తెలంగాణ రక్షణ ఓహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు ఆనాటి రోజును తెస్తాడు రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీ తోనే సాధ్యం మనమంతా సైనికులైము ஜெண்டா பட்டி சிங்கமோல డుగును వేశాడు రైతు సంఘర్షణ రణము చెయ్య బయలెల్లాడు మట్టి బిడ్డ కన్నీరేదు అమరవై అంటున్నాడు మూడు రంగుల జెండా బట్టి సింగ్రెస్ మన రాహుల్ గాంధీ నిఘీసి అడిగే అంటూ వాడు అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడో ందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం మనమంతా సైనికులై ఉందా ఈరోజు మన వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణానికి ఇందిరా గాంధీ గారి మన్మరాలు ప్రియాంక గాంధీ గారు విచ్చేసినందుకు స్వాగతం తెలియజేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి మన తాండూరు పట్టణానికి మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు పథకాలు అమలు చేసిన